ఆంధ్రప్రదేశ్లో జూన్ 1 నుండి థియేటర్లు బంద్ చేస్తున్నారు అని జనసేన పార్టీ, దానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన, వాళ్ళ పార్టీకి సంబంధించిన సినిమాటోగ్రఫీ మినిస్టర్ దాని మీద పెద్ద హంగామా చేశారు. ఆ నలుగురు ఆ నలుగురు అని. ఉప ముఖ్యమంత్రి ప్రకటనలో ఆ నలుగురు, జనసేన ప్రకటనలో ఆ నలుగురు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ ప్రకటనలో ఆ నలుగురు. ఆ నలుగురని అల్లు అరవింద్, దిల్ రాజు, ఏషియన్ సునీల్ నారంగ్ అండ్ సురేష్ బాబు అన్న సంగతి అందరికీ తెలుసు. సరే, ఇందులో సురేష్ బాబు మీడియా సమావేశం అయితే ఇంకా పెట్టలేదు, సునీల్ నారంగ్ పెట్టలేదు. కానీ నిన్న అల్లు అరవింద్ గారు పెట్టారు, ఈరోజు దిల్ రాజు గారు పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు దిల్ రాజు గారు చాలా విషయాలు మాట్లాడారు. దాదాపు ప్రతిదీ కూడా ఇండైరెక్ట్గా ఈ జనసేన అధ్యక్షుడు అంటే ఉప ముఖ్యమంత్రికి ఇండైరెక్ట్గా కౌంటర్లు వేసినట్లు అనిపించింది తను మాట్లాడుతూ ఉంటే. నిజంగానే కౌంటర్లు వేసినట్లు అనిపించింది. దిల్ రాజు గారి ప్రసంగంలో కీలక విషయాలు ఏంటి? అసలు థియేటర్లో బంద్ అని చెప్పి ఎవరన్నారు? తూర్పుగోదావరి జిల్లాలో ఈ నెల 19వ తేదీ ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఎవరు? ఎగ్జిబిటర్లు అందరూ. రెంటల పర్సంటేజ్ విధానం అనే దాని మీద కొన్ని వివాదాలు ఉన్నాయి. వాళ్ళు థియేటర్లు నడుపుకోవడం అన్నది వాళ్ళకు మెయింటెనెన్స్ కష్టంగా ఉంది అనేది వాళ్ళ పాయింట్. సమస్యలు ఉన్నాయి, కాదనట్లేదు, రెండిట్లోనూ సమస్యలు ఉన్నాయి. సో తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎగ్జిబిటర్లు మీటింగ్ పెట్టుకున్నారు. అందులో సత్యనారాయణ అనే ఒక ఎగ్జిబిటర్ థియేటర్లు బంద్ అనే ప్రస్తావన తెచ్చారు. ఆ సత్యనారాయణ అనే జనసేన పార్టీ నాయకుడే అన్నారు దిల్ రాజు. జనసేన పార్టీ నాయకుడేనట. వాళ్ళు పెట్టే చెబితే ఇంకా మంది అయిపోయాయి. జనసేన అధ్యక్షుడు ఇంకా కాసింత టైం ఫస్ట్ నుంచి ఈ సినిమా పరిశ్రమ నుంచి వచ్చినటువంటి ఈ ఉప ముఖ్యమంత్రికి ఎందుకో సినిమా పరిశ్రమలో వాళ్ళ మీద వీళ్ళ మీద ఫుల్ ఎక్కడ లేని అంటే ఒక రకమైనటువంటి అక్కసు ఉన్నట్లుంది. కాసింత గ్యాప్ దొరికింది, ఇంకా అయిపోయాయి. వరుస పెట్టి దీనికి మీద విచారణలు చేస్తాము, వాళ్ళ కృతజ్ఞత లేదు, గౌరవం లేదు, అది ఇదే వరుస పెట్టి తీరా చూస్తే అసలు బంధన ఎవరన్నారు అంటున్నారు. అక్కడ ఏదో జిల్లాలో సమావేశం పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో అనుకున్నారట, ఆ అన్నది కూడా జనసేన నాయకుడే అన్నారు. ఇంకోటి ఏమన్నారు, మేలో రిలీజ్ అవుతుంది అన్నారు హరిహర వీరమల్లు, అది జూన్కి పోస్ట్ పోన్ అయింది. పోస్ట్ పోన్ కాకముందు నుంచి ఈ సమస్యలు ఉన్నాయి కదా అన్నారు. అంటే ఈ ఒక్క సినిమా కోసం ఏం చేయలేదు ఇక్కడ అని, ఈ ఒక్క సినిమా కోసం ఏం చేయలేదు ఇక్కడ అని. ఇంకో మాట ఏమన్నారు, ఆ అంటే ఆ నలుగురు ఆ నలుగురు అనుకుంటూ వస్తారు, ఎవరు ఆ నలుగురు? నైజాంలో వందల థియేటర్లు ఉంటే నా చేతిలో ఉన్నది 30 మాత్రమే, నా చేతిలో ఉన్నది అన్నే, ఎక్కువ థియేటర్లు ఇండివిజువల్స్ చేతిలోనే ఉన్నాయి, తెలిసి తెలియక ఏదంటే అది మాట్లాడతారు అని. ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఇచ్చిన ప్రకటనలో ఆ నలుగురు ఉంది, జనసేన ఇచ్చిన ప్రకటనలో ఆ నలుగురు ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇచ్చిన దాంట్లో ఆ నలుగురు ఉంది, జనసేన సోషల్ మీడియాలో ప్రచారం చేసిన దాంట్లో ఆ నలుగురు అని ఉంది. ఆ నలుగురు అంటే ఎవరు ఆ నలుగురు? ఏంది, ఎవరి చేతిలో ఉన్నాయి? అన్ని ఇండివిజువల్ చేతిలోనే ఉన్నాయి. ఆ నలుగురి చేతిలోనే అన్నీ ఉండింటే మరి ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడొచ్చింది అన్నారు ఆయన దిల్ రాజు గారు.
సో ప్రతిదీ కూడా కౌంటర్గానే అనిపిస్తలేదు. ఇంకో మాట అన్నారు ఆయన ఉప ముఖ్యమంత్రిని ఉద్దేశించి, ఆయన మా పెద్దన్న, ఆయన తిడతారు తిట్టించుకోవాలి మేము అన్నారు. అది పంచే, ఆయన మా పెద్దన్న తిడతారబ్బా తిట్టించుకోవాలి అని. అంటే మీరు తిట్టేవాళ్ళు మేము పడేవాళ్ళు అంటారు కదా, అంటే ఆ విధమైన అహంకారం చూపెడుతున్నారు అనేది ఇది ఇండైరెక్ట్గానే. డైరెక్ట్గా ఇప్పుడు ఎవరు వ్యాఖ్యలు చేయలేరు కాబట్టి, డైరెక్ట్గా అట్లా ఎవరు కమెంట్ చేయలేరు కాబట్టి ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా చాలా పెద్ద పంచుల్లాగే అనిపిస్తూ ఉన్నాయి, తన మీద వేసిన పంచుల్లాగే అనిపిస్తూ ఉన్నాయి, ఉప ముఖ్యమంత్రి మీద వేసిన పంచులు. అసలు సమస్య లేదు, పరిష్కారం అయిపోయింది, ఎవరు బంద్ చేస్తలేరు, ఆయన సినిమా విడుదల అవుతుంటే ఎవరు ఎందుకు థియేటర్లు బంద్ చేస్తారు అన్నారు. మరి ఇంకేదో ఊరకే ఆవేశపడ్డారా? ఉప ముఖ్యమంత్రి వచ్చి ప్రకటన అంట, మళ్ళీ సినిమా పరిశ్రమ కృతజ్ఞతలు, అది లేదు ఇది లేదు. ఇక్కడ సినిమాలలో ఎవరు ఊరికే పోయి ప్రభుత్వాన్ని కలవరు, వాళ్ళ వాళ్ళ అవసరాలు తగ్గట్టే పోయి కలుస్తారు అన్నారు దిల్ రాజు గారు కూడా. నిజమే కదా మరి, ఎవరు ఊరికే పోయి కలవరు, వాళ్ళ అవసరాలు తగ్గట్టే కలుస్తారు అన్నారు. ఆయన ప్రతి మాట వెనక కౌంటర్ ఇచ్చినట్లే అనిపించింది. కోర్స్ మరి దిల్ రాజు గారు కౌంటర్ వేలోనే అన్నారా లేకపోతే ఏమన్నా కనుక నిర్వేదంలో అన్నారా తెలియదు, కానీ ప్రతిదీ కౌంటర్ ఇచ్చినట్లే కనిపించింది నాకైతే.